హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. ఈ రోజు రథసప్తమి సందర్భంగా CMD news ప్రేక్షకులందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. నార్మల్ గా రథసప్తమి అంటే అందరికీ తెలుసు, సూర్యుని యొక్క జన్మదినోత్సవం అన్నమాట. ఈ రోజు సూర్యుడు మన ప్రపంచానికి అధిపతి. సూర్యుడు లేకపోతే అసలు జీవజాతికి మనుగడ అనేదే ఉండదని చెప్పి మనందరికీ కూడా బాగా తెలుసు. సూర్యుడు వస్తేనే మనకి తెల్లవారు అనేది మొదలవుతుంది. అదే విధంగా అందరి పనులు కూడా ఎంతో చకచకా చేసుకోవడానికి ఎంతో అనువుగా ఉంటుంది. ఉదయం పూటనే ఎన్నో పనులు కూడా జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఈ రోజు రథసప్తమి సందర్భంగా ఆ సూర్య భగవాన్ని అందరూ కూడా తలుచుకొని సూర్య భగవానుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే విధంగా ఈ రోజు అయితే మనం రథసప్తమి సందర్భంగా మన కావల్లో బృందావనం కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఈ రోజు అయితే మనం వచ్చేసాము. సో ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే ఈ రోజు ప్రత్యేకంగా గంట గంటకి అయితే స్వామి వారిని ఒక్కొక్క వాహనం తోటి అయితే అలంకరించడం జరుగుతుంది. అదే విధంగా ఊరేగింపు కూడా చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ టైంలో ఇంకా సేపటికి అయితే గరుడ వాహన సేవ అనేది జరుగుతుంది. ఆ గరుడ వాహన సేవ ఏ విధంగా జరుగుతుంది, అసలు ఈ పద్ధతి అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఇంకా ఎంత అభివృద్ధి జరుగుతుంది, అదే విధంగా మన ఆలయంలోకి వెళ్ళి కూడా అక్కడ జరిగే ఆ సందడంతా కూడా ఈ రోజు అయితే మనం చూద్దాము. వెంకటేశ్వర స్వామిని కూడా కళ్ళారా దర్శించి ఈ రోజు అయితే మనం తరిద్దాం. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ లో ఉన్నాం అన్నమాట. ఇప్పుడు మనం కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఆలయంలో ఉన్న విశేషాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే చాలా రద్దీ కూడా ఉన్నట్టు మనం గమనించవచ్చు. సో ఈ రోజు అయితే మనం గుడి లోపలికి వెళ్ళి అక్కడ ఏ విధంగా అలంకారం చేశారు, స్వామివారు అంటే వెంకటేశ్వర స్వామి అంటేనే అలంకార ప్రియుడు అంటుంటారు కదా. సో స్వామివారిని ఏ విధంగా అలంకారం చేశారు, ఇక్కడంతా కూడా వచ్చిన భక్తులందరినీ కూడా రథసప్తమి గురించిన విశేషాలు, అదే విధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఏ ఏ పూజలు జరుగుతాయి అన్న విశేషాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం ఆలయంలో అయితే ఉన్నామండి. ఇక్కడ మనం పరిస్థితి చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు అయితే ఈ రోజు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వచ్చేస్తున్నారు. సో ఈ గుడి ప్రాంగణం అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎవరైనా ఇక్కడికి రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ వీడియోని చూసి కనులారా స్వామిని కూడా దర్శించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇప్పుడు మనం వచ్చేసినట్లయితే గుడి ప్రాంగణంలో అయితే గోడలకైతే ఈ విధంగా అయితే మనకు డెకరేషన్ చేస్తున్నారు. సో స్వామి వారిని చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఈ ధర్మాకోల్ తో అయితే ఈ విధంగా ఇంత అందమైన మూర్తిని అయితే తీర్చిదిద్దడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామి యొక్క అవతారాలన్నీ కూడా ఇక్కడ మనకి ఈ గోడలకి కూడా అలంకారం చేస్తున్నారు. ఎంత అందంగా అలంకారం చేస్తున్నారో చూడండి. ఇక్కడైతే మనకి ఆ తాటాకులు అంటారు కదా, ఆ తాటాకులతో అయితే ఇక్కడ మనకి నీట్ గా అల్లేస్తున్నారు. ఆ అల్లిన దానిపైన కూడా ఇక్కడ మనకి అందంగా డెకరేషన్ చేస్తున్నారు. స్వామివారిని కూడా చూడడానికి ఎంత బాగున్నారో చూడండి, అందంగా ఉన్నారు స్వామివారు కూడా. సో ఇక్కడైతే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి అవతారాలన్నీ కూడా వరుసగా ఉన్నాయి. మామూలుగా సూర్యుడు అంటే 7 అనే నంబర్ మనకి గుర్తొస్తది. 7 అంటే సప్త అని అర్థం అన్నమాట. ఇక్కడ అవతారాలన్నీ కూడా మనకి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం. అదే విధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అని అందరూ అంటుంటారు కదా. సో అదే నిజం కూడా. ఈ కలియుగంలో ఎన్నో బాధలు వస్తుంటాయి మనకి. ఆ బాధలన్నీ కూడా తీర్చేది ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మొదటిగా మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి నుంచి ప్రారంభం చేశారు కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూసాము. అదే విధంగా వెంకటేశ్వర స్వామిని చూసి దర్శించి తరించండి. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కార్నర్స్ కూడా ఎంతో నీట్ గా ఫ్లవర్స్ తోటి అయితే డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఫ్లవర్స్ అన్ని కూడా ఎంతో బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మత్స్యావతారం అంటారు కదా, స్వామివారు విష్ణుమూర్తి అన్నమాట. విష్ణుమూర్తి మత్స్యావతారంలో అయితే ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఈ గుడి ప్రాంగణం అంతా కూడా మనకి ఇదే విధంగా అలంకారం చేస్తున్నారు. ఇక్కడ మీరు ఒకసారి దర్శించుకున్నట్లయితే స్వామివారిని కళ్ళారా చూసి దర్శించుకోండి. మనం నార్మల్ గా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, అక్కడ వెళ్ళిన ప్రతి చోట కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అలంకారం అనేది చేస్తుంటారు. అదే విధంగా మనం ఇక్కడ ఈ రోజు చూసుకున్నట్లయితే గుడి ప్రాంగణాన్ని ఎంతో అందంగా ఇక్కడ తీర్చిదిద్దడం అయితే జరిగింది. అదే విధంగా మనం ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఎలాంటి అలంకారాలు చేస్తున్నారు, ఏ విధంగా డెకరేషన్ చేస్తున్నారు, అదే విధంగా స్వామివారిని అంటే ఒక ఆలయంలో ఉంటే ఎంతో మనసుకి ప్రశాంతంగా అనేది అనిపిస్తూ ఉంటుంది. మనం ఇంట్లో ఎన్నో బాధలు పడుతుంటాం, ఎన్నో ఆలోచనలతో ఉంటుంటాం. కానీ ఇక్కడికి ఒక గుడి ప్రాంగణంలోకి వస్తే మాత్రం ఎంతో ప్రశాంతత అనేది లభిస్తుంది. మీరు వింటున్నారు కదా, అక్కడ ఓం నమో నారాయణ అనే ఒక మంత్రం అనేది మనకున్న పాపాలన్నిటి కూడా పటాపంచలు చేసేసి ఎంతో మనశ్శాంతి ఇచ్చి అదే విధంగా మనకి ఎంతో పుణ్యాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా ప్రజలు కూడా నమ్ముతూ ఉంటారు. స్వామివారి అవతారం దగ్గరికి అయితే మనం వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడైతే చాలా మంది ప్రజలు, భక్తులు కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చున్నారు. సో వాళ్ళని అడిగి కూడా కొన్ని విశేషాలు తెలుసుకుందాము. మీకు ఒకసారి చూపించిన తర్వాత మనం భక్తులను కూడా అడిగి తెలుసుకుందాము. సో ఇక్కడైతే చూడండి, కూర్మావతారం అంటారు కదా, కూర్మావతారం అయితే ఇక్కడ మనకి అందంగా డెకరేట్ చేసి పెట్టున్నారు. అదే విధంగా కూర్మం అంటే మనకి తాబేలు అనే అర్థం వస్తుంది అనమాట. సో స్వామివారు అయితే చూడండి ఎంత అందంగా అయితే ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. అదే విధంగా మనం ఇంకో అవతారం చూద్దాము. అయితే మనం చూడబోతున్నాం వరాహ అవతారం అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాము. వరాహ అవతారంలో మనకి స్వామివారు అయితే ఇలా కనిపిస్తూ ఉంటారు. ఒక చేతిలో అయితే చక్రం పట్టుకొని ఉంటారు. అదే విధంగా ఆ ప్రపంచాన్ని అంతా కూడా ఆ స్వామి మోస్తున్నట్లుగా మనకి చెప్పడానికైతే ఆ ప్రపంచాన్నే తన భుజాలతోటి అదే విధంగా తన మొహం తోటి అయితే ఈ విధంగా మోస్తూ ఉంటారు. స్వామివారిని ఎంతో అందంగా తీర్చిదిద్దారు. అదే విధంగా మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి స్వామివారి అవతారాలన్నీ కూడా చూసి తరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడైతే మనకి ఇక్కడ ఆలయంలో అయితే స్వామివారిని అలంకారం అయితే చేస్తున్నారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక్కొక్క గంటకి ఒక్కొక్క అవతారం చొప్పున మనకి ఇక్కడ అలంకారం అయితే చేసి స్వామివారిని మనకి రోడ్డు వరకు కూడా ఊరేగింపు చేసి మళ్ళీ తీసుకురావడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి నరసింహస్వామి అన్నమాట. అంటే చెడును పారద్రోలి మంచిని బ్రతికించేదానికి ఈ నరసింహస్వామి అయితే అవతారం ఎత్తినట్లు మన పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నరసింహస్వామి చూడండి, నరసింహస్వామి అయితే ఎంతో ప్రశాంత వదనంతో అయితే ఎంతో అందంగా ప్రజలకైతే దర్శనమిస్తూ ఉన్నారు. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డెకరేషన్ అంతా కూడా స్వామి అంటే ఒక్కొక్క అవతారం దగ్గర ప్రతి అవతారం దగ్గర కూడా మనకి ఎంతో అందంగా అయితే డెకరేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ కళాకారులను కూడా మనం అభినందించాల్సి ఉంటుంది. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే రకరకాల ఫ్లవర్స్ అన్నమాట. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా ఎంతో బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా స్వామివారి కోసమే పుట్టాయా అన్నట్టుగా కూడా ప్రతి ఒక్క పువ్వు కూడా ఎంతో తాజాగా ఉంది. మామూలుగా డెకరేషన్ అంటే నైట్ టైం చేస్తూ ఉంటారు, కానీ ఉదయం కూడా ఇక్కడ మనకి ఇంత ఎండున్నా కూడా మనం వాడిపోతున్నామే తప్ప ఇక్కడ ఈ ఫ్లవర్స్ మాత్రం ఏ మాత్రం వాడిపోవడం లేదు. సో ఇక్కడైతే మనకి దర్శనం ఇస్తున్నారు వామన అవతారం అయితే ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నారు స్వామి. సో ఇక్కడైతే చూడండి వామన అవతారం ఎంత అందంగా అయితే ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు. సో స్వామివారి చుట్టూరు కూడా ఇలా ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేస్తున్నారు. అదే విధంగా స్వామివారి చుట్టూ కూడా ఇక్కడ మనకి ఒక చక్రం లాగా తయారు చేసి ఆ చక్రం తర్వాత కూడా ఇలా శంకు చక్రాలు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి డెకరేషన్ అనేది చేస్తున్నారు. ఈ ప్రపంచం అంతా కూడా కాపాడే స్వామి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనం వామన అవతారం అయితే చూసాం కదా, చిన్న పిల్లడ రూపంలో వచ్చి స్వామి అయితే 3 అడుగులు అడగడం జరుగుతుంది. సో ఈ కథలన్నీ కూడా మనకి చిన్నప్పటి నుంచి కూడా మనం వింటూనే ఉన్నాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకో అవతారం దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్ళి స్వామి వారిని చూద్దాము. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే పరశురామ స్వామి అవతారం అన్నమాట. ఈ పరశురామ స్వామి అవతారానికి మనకి ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గొడ్డలి ఉంది కదా, ఈ గొడ్డలి అనేది స్వామివారి అవతారంలో ఈ పరశురామ అవతారంలో ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క అవతారంలో కూడా ఒక నీతి అనేది, ప్రజలు ఏ విధంగా బ్రతకాలి అనేది, తప్పుల నుంచి ఏ విధంగా నేర్చుకోవాలి అన్న విషయాలన్నీ కూడా మనకి స్వామివారి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క నీతి అనేది చెప్పడం జరిగింది. ఇక్కడైతే మీరు చూసుకున్నట్లయితే స్వామివారి ఈ చేతిలో కూడా మనకి చక్రం అనేది చూడొచ్చు. అదే విధంగా ఈ చేతిలో మనకి గొడ్డలి అనేది చూడొచ్చు. స్వామివారు అయితే పరశురామ అవతారంలో ఒక ముని రూపంలో అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఇంకో అవతారం కూడా చూద్దాము. సో ఇక్కడైతే మన అవతారాల అన్నిట్లో కూడా మనకి ఒక్కొక్క అవతారంలో కూడా స్వామి ఒక్కొక్క విధంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. అదే విధంగా భక్తుల్ని కూడా స్వామి వారు కాపాడుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెమలి అన్నమాట.
ఈ డెకరేషన్ లో భాగంగా స్వామివారి యొక్క అలంకారంలో భాగంగా ఇక్కడ నెమలిని కూడా ఎంతో అందంగా అయితే ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. మనం ఇప్పుడు చూడబోయే నెక్స్ట్ అవతారం ఏంటి అంటే రామ అవతారం అన్నమాట. మానవ మనుగడ ఏ విధంగా ఉండాలి, అన్నదమ్ములతో ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, భార్యతో ఏ విధంగా ఉండాలి, అదే విధంగా ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనం రామావతారంలో చూసుకోవచ్చు. ఎంతో మంది ఆడపిల్లలు కూడా నా భర్త రాముడు లాగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. సో ఇప్పుడైతే మనం చూడబోతున్న రామావతారం అన్నమాట. ఈ రామావతారంలో మనకి ముఖ్యంగా ఏ ఏ ఆయుధాలు కనిపిస్తున్నాయో మీకు స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాయి ఇక్కడ. అదే విధంగా ఇక్కడ అవతారంలో కూడా చూపించడం జరిగింది. సో ఇక్కడైతే శివధనస్సు అంటారనమాట దీన్ని. ఈ శివధనస్సు, అదే విధంగా విల్లంబులు, బాణాలు అన్ని కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. స్వామివారు అయితే చూడడానికి ఎంతో అందంగా ఉన్నారు. నీలమేఘ శ్యాముడు అంటారు కదండి. నీలమేఘ శ్యాముడు అంటే ఇక్కడ నీల రంగులో అంటే ఆకాశం రంగులో అయితే ఉంటారనమాట. అందంగా అంటే ఒక వీరోచితంగా అయితే ఇక్కడ మనకి డిజైన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ అవతారాలన్నింటినీ కూడా చూసి తరించి స్వామి భక్తులైతే ఎంతో ఆనందంతో తృప్తి చెంది అయితే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తున్నారనే మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే మన పట్టాభిరాముడు అంటారు కదా, సో ఆ అడవికి వెళ్ళి వచ్చిన తర్వాత రామునికి పట్టాభిషేకం అనేది చేయడం జరిగింది. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. సో పట్టాభిరాముడు అయితే మనకి చూడడానికి ఇంత మనోహరంగా అయితే ఉంటారన్నమాట. చూడండి ఆ ముఖం చూడండి ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో, అసలు చూడడానికి కూడా ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది. మామూలుగా స్వామివారి కళ్ళు చూస్తే అసలు మా ఎవరికైనా సరే మత్తి పోవాల్సిందే. ఇక్కడైతే స్వామి చూడడానికి అయితే అచ్చం ఆ విధంగానే కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా మనకి విల్లంబులు కనిపిస్తూ ఉన్నాయి, అదే విధంగా బాణాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనకి శివధనస్సు అనేది కనిపిస్తూ ఉంది. అదే విధంగా కిరీటంతో కూడా స్వామివారు ఎంతో అందంగా అయితే ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ నుంచి కూడా స్వామివారిని పూర్తిగా చూసి తరించి స్వామివారి యొక్క కృపను పొందాల్సిందిగా అయితే మేము కోరుకుంటూ ఉన్నాము. అదే విధంగా ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా గమనించి స్వామివారిని చూసి తరించండి. ఇప్పుడైతే మనం ఇంకొక నెక్స్ట్ అవతారం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పుడు మీకు అందరికీ ఇష్టమైన అవతారం. సో ఇక్కడైతే మనం కృష్ణుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో కృష్ణుడి గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఎన్నో చిలిపి చేష్టలు అనేవి గుర్తొస్తూ ఉంటాయి. అదే విధంగా వెన్న కృష్ణుడు అని అంటుంటారు, గోపికా కృష్ణుడు అంటుంటారు. మన భారతం కానీ గీతాసారం కానీ ఇవన్నీ కూడా కృష్ణుడితోనే మొదలయ్యి ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలలు అనేవి వర్ణనాతీతంగా ఉంటాయి. మనం చెప్పుకోవడానికి నా వయసు అయితే సరిపోదు. సో ఇక్కడైతే మనం చూడడానికి కృష్ణుడు అన్నమాట. ప్రతి కృష్ణాష్టమికి కానీ అంటే ఏ పండగలైనా సరే కానీ కృష్ణుడికి పెద్ద చరిత్ర ఉందని మనం చెప్పుకోవాలి. సో ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే కృష్ణుడు అయితే మనకి ఈ విధంగా దర్శనం ఇస్తూ ఉన్నాడు. ఎంతో అందంగా వేణు ఊదుతూ అయితే మనకి ఇంత అందంగా అయితే మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. సో అందరూ కూడా కృష్ణుని చూసి తరించండి.
సో ఇప్పుడైతే మనం ఇంకో అవతారం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బలరాముడు అన్నమాట. బలరాముడు మనకి కృష్ణుడితో పాటే ఉంటారు కదా బలరాముడు అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామివారు కూడా ఎంతో అందంగా ముగ్ధ మనోహరంగా అయితే ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అదే విధంగా మనం ఇంకొన్ని అవతారాలు కూడా చూసుకుందాము. ఇక్కడికి వచ్చేలేకే మనకి ఇంకొన్ని అవతారాలు అనేవి మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ మనకి అంటే కలియుగ అంతంలో మనకి కల్కి అవతారం ఎత్తి ఎవరైతే దుష్టులు ఉన్నారో, ఎవరైతే రాక్షసులు ఉన్నారో, ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నారో, పట్టి పీడిస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా అంతం చేయడానికి కల్కి అవతారంలో నేను వస్తాను అని చెప్పి ఆ స్వామి వారైతే చెప్పడం జరిగింది. అదే విధంగా ఎన్నో పురాణాల్లో కూడా మనకి రాసున్నాయి. అదే విధంగా పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ కల్కి అవతారంలో అయితే మనకి స్వామివారు అంటే రాబోయే కల్కి అవతారాన్ని కూడా ఈ విధంగా ఊహించుకొని అయితే మనకి ఇక్కడ ఒక అవతారాన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ మనకైతే చూడడానికి స్వామివారు కూడా ఎంతో అందంగా ఉన్నారు. ఇక్కడ ఒక చక్రం డిజైన్ లో వేసి స్వామివారిని అయితే ఉంచడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమ్మవారిని అయితే ఇప్పుడు దాకా స్వామివారిని చూసాం కదా, స్వామివారు ఉన్న ప్రతి చోట కూడా అమ్మవారు ఖచ్చితంగా అయితే ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారు, మనకి తెలుసు కదా విష్ణుమూర్తి యొక్క ప్రియమైన భార్య లక్ష్మీమాత. మనకి లక్ష్మీదేవి ఉంటేనే కూడా మన మనుగడ అనేది జీవనం సాగించగలుగుతాం. ప్రతి దానికి కూడా లక్ష్మీదేవి అవసరం అవుతుంది. అదే విధంగా ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని కూడా అందరం కోరుకుంటూ ఉంటాం. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి, ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి కోసం ఎంతో మంది పూజలు చేస్తూ ఉంటారు. అదే విధంగా లక్ష్మీదేవి యొక్క కృప అనేది అందరి మీద కూడా ఉంటూ ఉంటుంది. సో మీరందరూ కూడా లక్ష్మీదేవిని చూసి తరించండి. లక్ష్మీదేవిని కనుక ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మనకి ఒక చక్రాకారంలో డిజైన్ చేసి అదే విధంగా ఇక్కడ మనకి ఆ కమలాలతో కూడా అమ్మవారికి కమలాలు ఇప్పుడే చేతికిచ్చారా అన్నట్టుగా కూడా అమ్మవారు ఎంతో ముగ్ధ మనోహరంగా ఎంతో నవ్వుతూ కూడా ఉంది అమ్మవారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి అంటే శ్రీదేవి భూదేవి సమేతుడు అని చెప్పి అందరూ కూడా పిలుస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం అయితే శ్రీదేవిని చూసాము. ఇప్పుడు మనం చూడబోయేది భూదేవి అన్నమాట. భూదేవిని చూడండి, అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారిని కూడా ఈ విధంగా అయితే పూలతో అయితే అలంకరించడం జరిగింది. సో అమ్మవారు కూడా చూడడానికి ఎంతో బ్యూటిఫుల్ గా ఉన్నారు. అంటే ఆ ఒక అందం అనే పదం కూడా సరిపోదన్నమాట అమ్మవారిని చెప్పడానికి. అంత మనోహరంగా అయితే ఇక్కడ అమ్మవారిని అలంకారం చేయడం జరిగింది. సో ఇక్కడ మనం ఇంకా లాస్ట్ గా మనం చూసుకున్నట్లయితే సో మనకి ఫస్ట్ అయితే మనం చూసాం కదా వెంకటేశ్వర స్వామిని. అదే విధంగా ఇక్కడ కూడా మనకి ఎండింగ్ లో అయితే వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టడం జరిగింది. ఇటువైపు అటువైపు కూడా వెంకటేశ్వర స్వామిని పెట్టడం జరిగింది. సో ఇప్పుడైతే మనం కొంతమంది భక్తులను కూడా అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, ఇక్కడ ఏ విధమైన పూజలు జరుగుతున్నాయి అన్న విశేషాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.